నంద్యాలలో వినాయక నిమజ్జనం సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లపై అడిషనల్ ఎస్పీ వెంకటేష్, నంద్యాల డీఎస్పీ హరినాథ్ రెడ్డి గురువారం సాయంత్రం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ ఎస్పీ రవికృష్ణ ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలతో పాటు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు.
కర్నూలు జిల్లా పోలీస్ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే నంద్యాల్ గణేష్ ఇమ్మర్షన్ సందర్భంగా భారీ పోలీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక అడిషనల్ ఎస్పీ, పన్నెండు మంది, ముగ్గురు డిఎస్పీలు, ఇరవై ఐదు మంది, పన్నెండు మంది సిఐస్, ఇరవై ఐదు మంది, ఇరవై తొమ్మిది మంది S Is, ninety four H Cs oblique A S Is, two hundred and eleven P Cs, hundred home guards, special parties, armed reserve, women head constables, constables, వీళ్ళందరూ total around two hundred and eighty three hundred మెంబర్స్తో భారీ ఎత్తున బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి కంప్లీట్గా పోలీస్ బందోబస్తులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. అదనంగా యాంటీ సాబటేజ్ చెక్ టీమ్స్ అంటే బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్స్, ఆ తర్వాత స్నిఫర్ డాగ్స్తో పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఎస్పీ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి జంక్షన్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఆ మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎటువంటి ఏదైనా దృష్టికి వస్తే వెంటనే యాక్షన్ టీమ్స్ కూడా ఉన్నాయి. వెంటనే ఆ ప్లేస్కి రీచ్ అయ్యి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
గౌరవ యువ ఎస్పీ ఆకే రవికృష్ణ ఐపీఎస్ గారి పర్యవేక్షణలో ఇక్కడ అదనపు బలగాలను మన అడిషనల్ ఎస్పీ వెంకటేష్ సార్ ఆధ్వర్యంలో డిఎస్పీస్ రాజశేఖరరాజు, వినోద్ కుమారు, సుప్రజ మేడం ఆత్మకూరు, నేను, తర్వాత పన్నెండు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్స్, అనేక మంది సబ్ ఇన్స్పెక్టర్లు సిబ్బందితోటి సారు అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు అన్ని విధాల ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, సర్చెస్ చేస్తున్నాం, క్షుణ్ణంగా పరిశీలన జరుగుతున్నాయి. నంద్యాల శాంతికి నిలయం కాబట్టి శాంతి కాముకైన నంద్యాల ప్రజలందరికీ, ముఖ్యంగా హిందూ ముస్లిం సోదరులందరికీ మనస్ఫూర్తిగా పోలీస్ తరఫున మేము విన్నవించుకున్నది ఏమంటే, సోదరభావంతో రేపు జరగబోయేటువంటి గణేష్ నిమజ్జనానికి అందరూ సహకరించి ప్రతి ఒక్కళ్ళు బాయి బాయిగా ముందుండి జరిపించాల్సిందిగా ముస్లిం సోదరులందరికీ కోరుతున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఫాలోడ్ బై బక్రీదు, బక్రీద్ కూడా హిందూస్ అంతా కూడా ముందుండి ముస్లిం సోదరులు నడిపించాల్సిందిగా, మన మనమందరం ఒకటి అని చెప్పి నిరూపించాల్సిందిగా, శాంతికి మేము ముందుంటాం, శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించమని చెప్పి మీరంతా ముందుంటారని చెప్పి ముస్లిం పెద్ద మనుషులంతా రేపు మసీదుల ముంద ఉంటూ తర్వాత హిందూ సంబంధించినటువంటి పెద్దలు కూడా కొంతమంది రావాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మన గౌరవ ఆర్డీఓ గారు ఆల్రెడీ తహసీల్దారులని ఇంపార్టెంట్ ప్లేస్లో కూడా పెట్టినాడు. నిఘా నేత్రాలు మన దగ్గర దాదాపు ఇప్పుడు నలభై తొమ్మిది పనిచేస్తున్నాయి. రాత్రికి ఇంకా కొన్ని తయారవుతాయి. ప్రతి ఏరియాలో ఏం జరిగేది క్షుణ్ణంగా మనకు తెలుస్తుంది. ఇవి కాకుండా పెట్రోలింగ్ పార్టీలు, dial hundred vehicles, motor cycle, bike patrollings ఉంటాయి. ఇమ్మర్షన్ పాయింట్ దగ్గర కూడా పకడ్బందీ ఏర్పాటు చేసాం.